I'm so sorry రా బేబీ.
కూడానే ఉన్నావుగా, చివరి వరకు దాచిపెట్టావు. చెప్పుండొచ్చుగా, నన్ను చంపేస్తుండే వాళ్ళు.
బేబీ, అర్థం చేసుకోకుండా మాట్లాడకు. నేను చెప్పుంటే నేను చంపేసి ఉండేవాళ్ళు. నేను ఎంత ట్రై చేశాను, బోల్డ్ హింట్స్ ఇచ్చాను. నువ్వే వాళ్ళు చాలా మంచి వాళ్ళు, సో స్వీట్ సో స్వీట్ అన్నావు. నేను ఇంకేం చేయగలను baby?
Okay baby, I'm really sorry. Okay, ఇక మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం, సరేనా?
బేబీ, అంత సడన్ గా వెళ్ళిపోవటం కుదరదు baby. Come sit here, listen. Ashok కి అగేన్స్ట్ గా అప్రూవల్ గా మారతానని పోలీసులతో చెప్పాను. వాళ్ళంతమందిని పట్టిస్తే గానీ మనం ప్రశాంతంగా ఉండలేం. Yeah, who's this? Hey Maya, Maya, hey Maya, dude.
Move. Maya,
అరవకు. ఎవరిని పట్టించావు? తప్పు చేశా. అశోక్ చెప్పినప్పుడే నిన్ను చంపేసి ఉండాలి.
నేను కూడా తప్పు చేశాను. ఆ రోజు వాడిని పోలీసులకు అప్పగించకుండా అప్పుడే చంపేయాల్సింది.
ఏయ్, అశోక్ గురించి నీకేం తెలుసు?
ఊరికే తెలుసు, వాడెంత కరుడు కట్టిన తీవ్రవాదం, డబ్బు పిచ్చి పట్టిన third rated criminal. He's a bloody killer.
అహ, ఛీ!